om namah shivaya. Vedha channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనం శివుని యొక్క భక్తుల యొక్క కథలు తెలుసుకుంటున్నాం కదా. అందులో ముఖ్యమైన వారు ఎవరు అంటే మన శివభక్తుడు ఎవరు అంటే దేవతల్లోనే ముఖ్యుడైన విష్ణుమూర్తి అని చెప్పుకోవచ్చు. దేవత దేవతల్లో పోషణకర్త అయిన విష్ణుమూర్తి అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే శంకర శూలపానీచ కట్వాంగి విష్ణువల్లభ అంటుంది మన యొక్క ఇతిహాసం. శంకర శూలపానీచ కట్వాంగి విష్ణువల్లభ అంటుందన్నమాట. అంటే విష్ణువుకి ఇష్టమైన వల్లభుడు ఎవరు అంటే శివుడే అని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఎందుకు మనమేమో ఇక్కడ శివమతమని, విష్ణు మతమని, శైవ మతాలని ఈ రకరకాల మతాలు పెట్టుకుంటాం. కానీ పరమాత్ముడు పరమేశ్వరుడు ఒక్కడే. పరమేశ్వరుడికి మొదటి భక్తుడు ఎవరు అంటే విష్ణుమూర్తి అని మన ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి అనమాట. అయితే మనమేమో వేరువేరుగా చూసుకొని మా మతాలు మీ మతాలు అనుకుంటాం, అది కరెక్ట్ కాదు. భగవంతుడు ఒక్కవాడే, మనం పెట్టుకున్న పేర్లే వేరు అన్ని అందరికీ తెలుసు. అయితే మరి విష్ణు ఎందుకు శివుడికి ఆరాధన చేస్తారు అంటే ఆయన మన పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి ఏంటి అంటే శివుని యొక్క వామభాగం నుంచే విష్ణుమూర్తి ఉద్భవించాడు అని చెప్తున్నాయి అనమాట. అందుకనే విష్ణువుకి శివుడు అంటే అపారమైనటువంటి ప్రేమ. ఆయన అంత భక్తితో అంత ప్రేమతో తన యొక్క హృదయ కమలంలో శివుని యొక్క ఆత్మలింగాన్ని చూపిస్తాడు. ఎలాగైతే హనుమంతుడు తన హృదయం లోపల రాముణ్ణి చూపించి ప్రసన్నతను పొందుతాడో, అలాగే విష్ణుమూర్తి కూడా తన హృదయ కమలంలో శివుని యొక్క మూర్తిని దాచుకున్నాడు అనమాట. అంత గొప్ప శక్తి సామర్థ్యం గల వాళ్ళు వీళ్ళిద్దరు. అంటే ఒకరంటే ఒకరికి భక్తి, భావన, ప్రేమ ఇవన్నీ ఉన్నాయి. శివుడి యొక్క ఆశీర్వాదం పొందడానికి విష్ణుమూర్తి నిరంతరం తపిస్తూ ఉంటాడు. ఆయనకి ఆశీర్వాదంగా లభించిన సుదర్శన చక్రం కూడా శివుడి యొక్క ఆశీర్వాదంగానే వచ్చింది. అంటే పరమేశ్వరుని యొక్క ఆ ఇష్టంగానే ఆయనకు ప్రసాదించాడని, దాని ద్వారా ఎంతో మంది రాక్షసుల్ని సంహరించాడని మనకి ఇతిహాసాలు తెలుసు అనమాట. ఆ సుదర్శన చక్రాన్ని ఇచ్చింది కూడా పరమేశ్వరుడే. అట్లాగే శివునికి కూడా విష్ణుమూర్తి త్రిపురాసుర వధ చేసినప్పుడు బాణంగా మారాడని ఇతిహాసాలు చెప్తున్నాయి. అంటే విష్ణువు శివుడు వేరు కాదు, శివుణ్ణి ఆరాధించేవాడే విష్ణువు అని చెప్తుంది. అంటే అంత గొప్ప శివతత్వాన్ని విష్ణువు కూడా ప్రచారం చేశాడు. అలాగే ఆయన పదమూడవ అవతారం లోపల విష్ణువుకి శివునికి భార్యగా మారిపోయాడు. అది ఇతిహాసం మనకు తెలుసు. మోహినీదేవిగా మారిపోయి, అర్ధనారీశ్వరులుగా మారిపోయి, ఆ హరిహరులు ఇద్దరు కూడా ఆ ఒక్క దేహంగా మారిపోయి మోహినీదేవిని అవతారంలో ఉండి వాళ్ళకి ఒక పుత్రుడు పుట్టడము, ఇదంతా కూడా మనం ఇతిహాసాల్లో తెలుసు అనమాట. అంటే శివుడు హరుడు ఇద్దరు ఏకమై ఏకమయ్యారు అని అర్థం. ఇక్కడ విష్ణువు ఆడదానిగా పుట్టాడు, శివుడు మగవాడిగా పుట్టాడు, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇదంతా మనం పక్కన పెడితే శివుడు కేశవుడు ఇద్దరు కూడా ఏకమైపోయారు. అందుకే గీతల పరమాత్ముడు కూడా చెప్తాడనమాట, ఏకభక్తిర్ విశిష్యతే, నువ్వెవరినైనా నమ్ముకో, ఎవరినైనా పూజించుకో, కానీ ఒకే రకమైన భక్తిలో ఉండు అని చెప్పడానికి వీళ్ళే నిదర్శనం. ఇంత గొప్ప శక్తి సామర్థ్యం కల ఆ శివనామ స్మరణ, శివుడి యొక్క ఆశీర్వాదం విష్ణువు కూడా పొందాడు అని ఇతిహాసాలు చెప్తున్నాయి కదా. అంత గొప్పవాడు కాబట్టే ఆ శివుడికి మహాదేవుడు అనే పేరు వచ్చింది. చాలా విషయాల్లో, చాలా కఠినమైన విషయాల్లో ఆయన నిర్ణయాలు తీసుకుంటాడు కాబట్టి మహాశివుడు ఎందుకయ్యాడు? ప్రాణాలు తీసే విషయం అంటే మామూలు విషయం కాదు, అది తనే తీసుకున్నాడు బాధ్యత పరమేశ్వరుడు. అలాగే గరళాన్ని తీసుకునే విషయం, అందరూ అమృతం వచ్చింది, ఆ అలాగే కల్పవృక్షం వచ్చింది, కామధేను వచ్చింది, ధన్వంతరి మహర్షి వచ్చారు, సముద్రం చిలికినప్పుడు, ఇవన్నీ వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరు తీసుకున్నారు. కానీ విషయాన్ని ఎవరు తీసుకోలేకపోయారు. అది మహాశివుడు మాత్రమే తీసుకున్నాడు కాబట్టి అందరి దేవుళ్ళకి దేవుడు దేవుడు అంటారు, కానీ పరమేశ్వరునికి మాత్రం మహాదేవుడు అంటారు. అంటే మహా మహా కార్యాలు చేస్తేనే మహాదేవుళ్ళు అవుతారు. అది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలన్నమాట. మనం కూడా మన జీవితంలో గొప్పగా కావాలంటే మహాకార్యాలు చేయాల్సిందే. దానికోసం కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, అన్నిటినీ స్వీకరించాలి, అన్నిటినీ ముందుకు నడుస్తూ వెళ్ళి మహాకార్యాలు చేయాలి. అట్లా శివుని యొక్క మొట్టమొదలు సగభాగాన్ని స్వీకరించింది ఎవరు అంటే విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి యొక్క ఆ ఆశీర్వాదాలు తీసుకొని, ఉపదేశం తీసుకొని, విష్ణు యొక్క ఆ ఉపదేశానుసారంగా శివుడి యొక్క అష్టోత్తర నామాలు తీసుకొని తర్వాత పార్వతీదేవి శివుడి లోపల సగమైంది. అప్పుడు అర్ధనారీశ్వరుడుగా అప్పుడు మారాడనమాట. కానీ ముందు తన తన శరీరంలో చేరింది, అంటే శివ శరీరంలో చేరింది విష్ణుమూర్తి మాత్రమే. పార్వతి తర్వాతి కాలంలో పార్వతి తనకి అర్ధాంగిగా మారింది. ఎట్లా? అష్టోత్తర నామాలు తీసుకొని, కఠోరమైనటువంటి దీక్ష తీసుకొని తను శివుణ్ణి పొంది అర్ధనారి శరీరాన్ని, అర్ధనారి ఆకారాన్ని గౌరీమాత పొందిందనమాట. అలా ఈ ఇద్దరు కూడా శివంలో కేశవం, కేశవంలో శివం మమేకమైపోయి ఈ యొక్క సృష్టినంతా, మననంతా, ఈ జీవులనంతా కూడా ఏలుతూ ఉన్నారు. ఇంత గొప్ప శివతత్వం తెలిసిన తర్వాత మనం ఇద్దరు వేరు, నలుగురు వేరు, ఆ దేవుళ్ళు వేరు, ఈ దేవుళ్ళు వేరు అనుకోవడం తప్పు. ఎందుకంటే సర్వం శివమయం అనుకోవచ్చు, సర్వం విష్ణుమయం అనుకోవచ్చు, సర్వం పరమాత్మమయం అని కూడా అనుకోవచ్చు అనమాట. కానీ మనం ఏం చేస్తామంటే మనకున్న దాంతో తృప్తి పడక భగవంతునికి ఈజీగా, అంటే మనకు కోరికలు రావాలంటే భగవంతుని వేడుకోవాలి. అలా వేడుకోవడానికి ఏం చేస్తాం, భగవంతుని దగ్గరికి వెళ్ళి నిరంతరం పాడిందే పాడతాం, అడిగిందే అడుగుతా ఉంటాం అనమాట. ఇట్లాగే ఒక భక్తుడు భగవంతుని పరమేశ్వరుని శివాలయానికి వెళ్ళి తపస్సు చేస్తున్నాడంట. ఏమని? నందీశ్వరాయ నమః, నందీశ్వరాయ నమః, నందివాహనాయ నమః, ఈ రెండు పేర్లతోనే తపస్సు చేస్తున్నాడు. శివుడికి అర్థమైతలేదు అసలు ఏంటి వీడు ఈ రెండు నామాలతోనే నందీశ్వరాయ నమః, నందివాహనాయ నమః, ఈ రెండు పేర్లతోనే ఎందుకు వీడు ఇంతగా తపస్సు చేస్తున్నాడు, అసలు వీడికి ఏం కావాలి అని చెప్పేసి భగవంతుడు ఆ, ఆయన వాణితో అడిగాడంట. అయ్యా నీ తపస్సుకైతే మెచ్చాను కానీ నీకేం కావాలి చెప్పురా అని అడిగేసరికి శివుడు అన్నాడు. శివుడు అడిగేసరికి ఈ భక్తుడు అన్నాడంట, స్వామి అదేం లేదు, నాకు నా కారు ఉంది కదా, చాలా పాతగా అయిపోయింది నా కారు, నాకు కొంచెం కొత్త కారు ఇప్పివు, కియా కారో లేకపోతే బిఎండబ్ల్యూ కారో ఏదో ఒకటి ఇప్పివు అని చెప్పాడట. ఓసిని పోయి పోయి నన్నే అడిగావురా నువ్వు అనుకున్నాడంట శివుడు. ఏమని చెప్పాడు శివుడు? ఒరే పిచ్చోడా, నీకు ఆ బిఎండబ్ల్యూ కారో లేకపోతే కియా కారో ఇయ్యాలనుకుంటే నన్ను ఒక్కసారి ఆలోచించిరా, నన్ను చూడు ఒక్కసారి, నేను పురాతనం అయిన వాహనం ఉంది నాకు. ఏం వాహనం? నంది వాహనం కదా. యుగ యుగాల నుంచి ఆ వాహనం మీదనే నా యొక్క కర్తవ్యాన్ని, నా యొక్క దీక్షని, నా యొక్క పనుల్ని అన్ని ఆ వాహనం మీదనే చేస్తున్నాను రా. నువ్వు నువ్వే నయం, ఇంకా మామూలు కారో అట్లా పరిగెత్తే కారో నీకుంది, కానీ నాకు ఉట్టి నంది వాహనం, అది మెల్లగా నడుస్తుంది. ఇక్కడ కావలసింది కార్లు కాదు నాన్న, కర్తవ్యము. మనకు కావలసింది కోరికలు కాదు, మన యొక్క సంకల్పము. అవి ఉన్న దాంట్లో మనం సమకూర్చుకోవడం, ఇది తెలివైన భక్తుల యొక్క లక్షణాలు. కాబట్టి ఉన్న దాంతో ఎలా ఉన్నతం కావాలో ఆలోచించుకో అని చెప్పి శివుడు చెప్పాడంట.